కేవలం కలియుగంలో మనుష్యులు అనేకమైనటువంటి పాపకర్మలు చేసి లెక్కలేనన్ని ఆపదలు ఎదుర్కోవలసిన అగత్యం ఏర్పడుతుందని తాను వైకుంఠమును విడిచిపెట్టి సప్తగిరుల మీదకొచ్చి వెంకటాచల పర్వతం మీద ఆనందనిలయ విమానంలో తాను విరాజమానుడై పిలిచినంత మాత్రం చేత పలికి ఉద్ధరించేటటువంటి ఆ భగవంతుని యొక్క కరుణాహృదయాన్ని మనం ఎన్నటికీ మరువకూడదు అని ఆయనకి ప్రస్తుతి చేస్తూ, కలిబాధ మాన్పడం కోసం ప్రధానంగా మనుష్యులు ఆశ్రయించవలసినటువంటి రూపాలలో ఒకటి చండీ స్వరూపం, కలవు చండీ అని. చండీ పరదేవత అంటే చెడి కోపనే ఇది చండీహి అని. చండీ హోమం చేస్తున్నారు అంటారు. శారదా నవరాత్రులు వస్తున్నాయి. చండీ హోమానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత. దుర్గా సప్తశతి మంత్రాలతో అనుసంధానం చేస్తారు. అందులో ఆ చండీ పరదేవత కోపంగా ఉంటుంది అని. కోపంగా ఉంటుంది అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేని మీద కోపం, ఎందుకు కోపం? కోపం అనేటటువంటిది ప్రబల శత్రువని, కోపం ఉండకూడదని సామాన్యమైనటువంటి మనుష్యకోటికే ప్రబోధం చేస్తున్నటువంటి ఋషులు ఉండగా అమ్మవారికే కోపం ఉంటే ఇంకా దానికన్నా గర్హనీయమైన విషయం లోకంలో ఉంటుందా? మరి అమ్మవారికి కోపం ఎందుకు అంటే ఆవిడ కోపం మన మీద కాదు, ఆవిడ కోపం ధర్మం మీద కాదు, ఆవిడ కోపం దేని మీద అంటే అధర్మం మీద. ఎక్కడ అధర్మం ఉన్నదో అరే ఇది నాశన హేతువని ఎందుకు తెలుసుకోడు? తక్షణం ఫలితాన్ని ఇచ్చినట్లు కనపడుతుంది, కానీ దీర్ఘకాలమునందు చాలా ప్రమాదకారి. ఆ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు? అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగవ్యసనిని అంటారు. అమ్మవారు యథార్థానికి ఇలా కూర్చోవాలి, కానీ ఆవిడ ఇలా కనుబొమలు కొద్దిగా ముడేస్తుందట. బాగా ముడేసి తీవ్రంగా కళ్ళు విప్పింది అనుకోండి, ఎవరు దగ్గరికి వెళ్ళరు, భయం. కానీ ప్రసన్నంగా చూస్తూ ఉంటుంది, కానీ కనుబొమలు ఇలా కొద్దిగా ముడేస్తుంది. కనుబొమలు ఎప్పుడైనా ముడిపడితే దాని ఉద్దేశ్యం ఏమిటి అంటే ఏదో ఆలోచనా ముద్ర, దేని గురించో ఆలోచిస్తున్నారు అని. ఆవిడికి ఏముంది ఆలోచించడానికి? ఆవిడికి ఏం లేదు. ఆవిడ ఎప్పుడూ నిరంతరం ఆనంద స్వరూపిణి. అటువంటి తల్లి దేని గురించి ఆలోచిస్తుంది అంటే శంకరాచార్యులు వారు అన్నారు, అరే ఈ మనుష్యులకు నేను బుద్ధి ఇచ్చాను కదా, బుద్ధి ఇచ్చినప్పుడు వీళ్ళకి ఏదైనా ఇబ్బంది ఏర్పడితే నా వంక తిరిగి అమ్మా అని పిలిస్తే పలకడానికి సిద్ధంగా ఉన్నాను కదా, ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు నా వైపు తిరగరు? నా వైపుకి తిరగకుండా అమ్మా అని పిలవకుండా అధర్మం ఏదో అప్పటికప్పటికి కాస్త మంచి ప్రయోజనం ఇచ్చినట్లు కనపడుతుంది కదా అని దాన్ని ఎందుకు పట్టుకుంటూ ఉంటారు అని భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగ వ్యసనిని, నీకు అధర్మం పట్ల అనురక్తి కలుగుతూ ఉంటే నా వైపుకి తిరిగి అమ్మా అను, నీకు ధర్మం మీద అనురక్తిని కల్పిస్తానుగా, నేను కాపాడతానుగా, నేను రక్షిస్తానుగా, నన్ను ఎందుకు పిలవవు? నేనుండగా పిలవకపోతే ఏం నువ్వు రక్షించకూడదా అంటే, మరి మనుష్య ప్రాణికి బుద్ధినిచ్చిందిగా అమ్మవారు, బుద్ధినిచ్చినప్పుడు అమ్మా అని కనీసం పిలవాలిగా, అలా ఎందుకు పిలవరు వీళ్ళు అని కొద్దిగా కనుబొమలు ముడివేస్తుంది. అందుకని చండీ పరదేవతని ఆరాధన చేస్తే, అమ్మవారికి నమస్కారం చేస్తే దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి అంటే మనలో కలిగేటటువంటి అధార్మికమైనటువంటి ఆలోచనలు పోయేటట్టు చేస్తుంది, ధార్మికమైనటువంటి ఆలోచన కలిగేటట్టు చేస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, అమ్మవారి చేతిలో ప్రధానమైన ఆయుధాలు ఏముంటాయి అంటే ఐదు పుష్పబాణాలు ఉంటాయి, చెరుకు విల్లు ఉంటుంది, పాశం ఉంటుంది, ఒక చేతిలో అంకుశం ఉంటుంది, నాలుగు చేతులలో నాలుగు పట్టుకుంటుంది. పక్కనే ఉన్నటువంటి కాంచీపురంలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత కూడా ఈ ఆయుధాలే పట్టుకుంటుంది. అందుకే కొణ కాంచీదామా కరికలల కరికలన కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలైః పురస్తాదస్తాం నహ పురమధితురహో పురుషికా అంటారు శంకర్లు. ఎందుకు ఆయుధాలు పట్టుకోవడం అంటే, చెరుకు మీరు ఎటు నుంచి కొరకండి తీయగా ఉంటుంది, అటు కొరకండి ఇటు కొరకండి మధ్యలో కొరకండి తీయగానే ఉంటుంది. కోరికలన్నీ కూడా నా వైపు నుంచి వచ్చిన కోరికలు నాకు తీయగా ఉంటాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అసలు కోరికలు లేకుండా ఉండు, ఒక రూపాయి సంపాదించద్దు అని అసలు ఏ శాస్త్రం చెప్పదు. అలా అనుకుంటే చాలా పొరపాటు. అది ఒక్క సన్యాసాశ్రమానికి చెల్లుతుందేమో కానీ ప్రత్యేకించి గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఏ కోరిక లేకుండా ఎలా బ్రతుకుతాడు? నేనే ఉన్నాను, ఇంత ఉపన్యాసం చెప్పాను, కాసేపు ఆగి ఇంకొక రెండు గంటలు పోతే ఆకలేస్తుంది, ఫలహారం పెట్టమని నా భార్యను అడగకుండా ఉండగలనా? సంతానాన్ని పొందకుండా ఉండగలనా? నా భార్యాబిడ్డల యోగక్షేమం చూడకుండా ఉండగలనా? వాళ్ళకి కావలసినవి సమకూర్చకుండా ఉండగలనా? కోరిక లేకుండా ఎలా బ్రతుకుతాడు మనిషి? కానీ ఇక్కడే చిన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. కోరిక పుట్టడం ఎప్పుడూ తప్పు కాదు, కోరిక తీర్చుకోవడం ఎప్పుడూ తప్పు కాదు. అసలు శాస్త్రం దాన్ని తిరస్కరించలేదు. మీరు బాగా పట్టుకోవలసినటువంటి విషయం. ఎందుచేత అంటే అలా కానీ అంటే అంతకన్నా పైశాచికత్వం ఇంకొకటి లేదు. ఈశ్వరుడు నిజంగా ఆ మాట అన్నాడు అనుకోండి, ఆయన కన్నా వికృతమైన మనస్తత్వం ఉన్నవాడు ఇంకొకడు లేడు. ఎందుచేత బ్రహ్మాండంలో ఇన్ని సుఖస్థానములు పెట్టాడా, ఇక్కడ జ్ఞానేంద్రియాలు పెట్టాడా? నువ్వు ఏ సుఖం అనుభవించద్దు, ఏ కోరిక నీకు ఉండకూడదు అంటే ఎలా చెల్లుతుంది? ఆయన కోరికలు ఉండకూడదు అని అనలేదు. ఆయన అన్నది ఏమిటంటే కోరికలు ధర్మబద్ధమై ఉండేటట్టు చూసుకోమన్నాడు.
మీకు చమత్కారం ఎక్కడుంటుందంటే, నేను ఒక తాడు తీసుకొచ్చి ఇలా తిప్పాను అనుకోండి, ఏం చేసినట్టు? కట్టేశాను. అదే తాడు తీసుకొచ్చి ఇలా తిప్పాను అనుకోండి, విప్పేసినట్టు. ధార్మికమైన కోరిక బంధించదు, విడుదలకి కారణమవుతుంది, అదే మోక్షానికి కారణమవుతుంది. అందుకని ఆశ్రమ వ్యవస్థ అన్నది రావడానికి కారణం అది. బ్రహ్మచర్యం ఉంటుంది. బ్రహ్మచర్యాశ్రమంలో ఒక్క గురువు గారి దగ్గర కూర్చోవడమే. గురువుగారి దగ్గర కూర్చోవడం, గురువుగారి దగ్గర పాఠం వినడం, గురువుగారి దగ్గర జ్ఞానం నేర్చుకోవడం. నేర్చుకుని మనం ఆ నేర్చుకున్నటువంటి విజ్ఞానాన్ని జీవితాంతం ఉపయోగించుకుని అభ్యున్నతిలోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడు. బ్రహ్మచర్యము అనేటటువంటి ఆశ్రమంలో జీవితాంతం ఉండిపోవడం కుదురుతుందా? ఉండదు. మీరు బాగా పట్టుకోవాలి. ఋషులు అసలు ఏది అవసరమో దాన్ని విడిచిపెట్టి నువ్వు బతుకు, ఎదురీదు, ఏం చేస్తావో మాకు అనవసరం, అలా ఉంటే తరిస్తావు అని చెప్పరు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక వయసు వచ్చిన తర్వాత మనసు కామమును పొందుతుంది. ఇప్పుడు ఆ కామాన్ని నువ్వు తీర్చుకోవద్దు అని బలవంతంగా తొక్కి పెట్టారనుకోండి, అది కాలు కింద పాము ఎలా ఉంటుందో అటువంటిది. రామాయణంలో ఆ రావణాసురుడు పది తలకాయలు తెగిపోయి యుద్ధభూమిలో పడిపోతాడు. మండోదరిని తీసుకొస్తారు. అందరూ అనుకుంటారు ఆవిడిప్పుడు రాముణ్ణి నింద చేస్తుంది అనుకుంటారు. ఆవిడంటుంది రావణాసురుడి దగ్గరికి వచ్చి, ఓరి దుర్మార్గుడా, నువ్వు రాముడి చేతిలో చచ్చిపోలేదు, నీ ఇంద్రియముల చేతిలో నువ్వు చచ్చిపోయావు. తపస్సన్న పేరుతో ఇంద్రియాల్ని కొన్నాళ్లు తొక్కి పెట్టావు. ఆ ఇంద్రియాల్ని తొక్కి పెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. ఓ త్రాచుపాము ఇలా వచ్చేసింది అనుకోండి, నేను కంగారు పడిపోయి లేచాను, నా కాలు పాము పడగ మీద పడింది, పాము పడగ నా కాలు కింద ఉంది, అది ఇప్పుడు నన్నేం కరవదు, అలా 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 తోక తిప్పుతోంది. పాము పడగ నా కాలు కింద ఉంది, అది నన్ను కరవలేదని చెప్పి నేను ధైర్యంగా పాముని కాలు కింద పెట్టుకుని నించోగలనా? నేను కాలెప్పుడు తీద్దామని చూస్తాను, అది నన్నెప్పుడు కరుద్దామని చూస్తుంది. నేను కాలు తీయడం ఏమిటది, పారిపోవడం కన్నా నన్ను కరవడానికి ప్రయత్నిస్తుంది. ఇంద్రియములను బలవంతంగా నొక్కి పెడితే కాట్లు వేసేస్తాయి. దేవీ భాగవతంలో వ్యాసుడు శుకబ్రహ్మతో మాట్లాడుతూ ఈ మాట చెప్తాడు. ఇంద్రియాణి బలిష్ఠాని నని యుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననీకశః. ఇంద్రియములంత బలవత్తరమైనటువంటివి లోకంలో ఇంకా ఏవీ ఉండవు. అందుకే భాగవతంలో ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో మాట్లాడుతూ అంటాడు, లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమును గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్లుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము దానవేశ్వర అంటాడు. ఇంద్రియాల్ని అరిషడ్వర్గాల్ని గెలవగలిగితే సమస్తాన్ని గెలిచినట్టే. అంత తేలిక కాదు ఇంద్రియాల్ని గెలవడం. అందుకే ఋషులు ఏం చేశారంటే, ఒక వయసు వచ్చిన తరువాత మనసులో పొటమరించినటువంటి కామాన్ని ధర్మంతో ముడివేసేశారు.
ధర్మబద్ధమైన కామము విడుదలకి కారణం, అది బంధించదు. ఇప్పుడు ఏమైంది? కామపత్ని కాదు, అందుకే సనాతన ధర్మంలో ఆమె ధర్మపత్ని. ఆమె ఎందు కామం ఉంచుకోవడం దోషం కాదు, కానీ ఆ కామము పరస్త్రీ ఎందు ఉండకూడదు. మీరు అందుకే చాలా జాగ్రత్తగా గమనించండి, ఋషులు సమస్య ఒక్కటి చెప్పరు, సమస్యకి విరుగుడు చెప్తారు. నువ్వు కామము చేత పట్టుబడకూడదు, క్రోధము చేత పట్టుబడకూడదు అన్నాను అనుకోండి, మీరు లేచేమంటారు? మేము పట్టుబడ్డం ఏమిటంటే అది మమ్మల్ని పట్టుకుంది, మేము దాన్ని పట్టుకోలేదు, అది పట్టుకుంది, అది ఎలా వదులుతుంది మమ్మల్ని అంటే ఋషి మార్గం చెప్పాడు. ఆయన అన్నాడు, మాతృవత్పరదారేషు, నువ్వు ఆడతనాన్ని చూస్తే పాల కింద నిప్పు పొంగుతాయి, నువ్వు అమ్మతనాన్ని చూస్తే పాల మీద నీళ్లు కిందకి వెళ్ళిపోతాయి. కాబట్టి నీ భార్య ఎందు తప్ప ఏ ఇతర స్త్రీ వంక చూసినా నువ్వు ప్రతిరోజు ఏ కామాక్షి పరదేవతకు నమస్కారం చేస్తున్నావో ఆమె ఏ నీ కన్నుల ముందకి కరచరణాదులతో వచ్చి నిలబడింది. ఆ తల్లి వీడిని అనుగ్రహిద్దామని రోజు చదువుతాడు కదూ, సహస్రశీర్షవదన అని చదువుతున్నాడు నామాల్లో, అనేక ముఖాలతో ఉంటుంది కామాక్షి అని. వీడు పాపం ఇన్ని రోజుల నుంచి చదువుతున్నాడు కదా, వీడికి ఒకసారి నేను బోలెడన్ని ముఖాలతో కనిపిద్దాం అనుకుంది. అనుకుని నన్ను ఓ ఎత్తైన ప్రదేశంలో కూర్చోపెట్టి నా ఎదురుగుండా ఇన్ని ముఖాలతో కూర్చుంది కామాక్షి. ఇప్పుడు ఆ కోణంతో చూడడం మనశ్శాంతికి కారణం. కాబట్టి మాతృవత్పరదారేషు, అన్యకాంతల్ని చూసినప్పుడు అమ్మా అన్న భావన చెయ్యి, అంతే, పాలు కిందకి వెళ్ళిపోతాయి. అంతకన్నా సభాముఖంగా ఇక్కడ చెప్పక్కర్లేదు. పరద్రవ్యాణి లోష్ఠవత్, నేను అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటాను, ఎన్నో రాళ్ళు కనపడతాయి, కనపడ్డ బెడ్డ ముక్కలన్నీ ఏరుకుని జేబులో వేసుకుంటానా? బెడ్డ ముక్క నాకెందుకు, వేసుకోను. నాది కానిది, ఈశ్వరుడు నాకు ఇవ్వనిది, అది నా కష్టార్జితం కాదు, నాకు అక్కడ కనపడింది లోష్టవత్ అని బెడ్డ ముక్క నాకు అక్కర్లా, దాన్ని నేను మా ఇంటికి పట్టుకెళ్ళను. కాబట్టి నీది కానిది, ఈశ్వరుడు నీకు ధర్మబద్ధంగా ఇవ్వనిది నీకు కనపడితే అది బెడ్డ ముక్క, వదిలిపెట్టి వెళ్ళిపో.